Jaganmohan Reddy గారు లాంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి జనం గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి ఒక ప్రజానాయకుడిని కూలదోయాలనేటువంటి కుట్రతో చంద్రబాబు నాయుడు, భారతీయ జనతా పార్టీ, అలాగే జనసేన పార్టీ ముగ్గురు కలిసి కూటమి కట్టి జట్టు కట్టి మాయమాటలతో ఈ ప్రజల్ని, రాష్ట్ర ప్రజల్ని వంచాలనేటువంటి పక్కా ప్రణాళికతో వస్తూ చంద్రబాబు నాయుడు గారు చెప్తాడు. ఏమని చెప్తాడు? భారతీయ జనతా పార్టీతో నేను కలిశానంటే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం భారతీయ జనతా పార్టీతో నేను కలిశాను. జగన్మోహన్ రెడ్డి గారిని కూలదోయటం కోసం పవన్ కళ్యాణ్తో కలిశాను అని ఆయన చెప్తూ మొన్న ఏం చేశాడు, మేము కూటమి అని చెప్పని ముగ్గురు ఫోటోలతో బయలుదేరాడు. ముగ్గురు ఫోటోలతో బయలుదేరిన ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేస్తాను మేనిఫెస్టో రిలీజ్ చేస్తానని చెప్పి ముందుగా చంద్రబాబు నాయుడు, మోడీ, పవన్ మూడు ఫోటోలల్లా మేనిఫెస్టో రోజుకి రెండు రెండు ఫోటోలు అయినాయి. మోడీ మాయం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. అంటే ఈ మేనిఫెస్టోకి వీళ్ళిద్దరే హామీని. ఇంటింటికి సూపర్ సిక్స్ అని ఆర్టీఈ అని చంద్రబాబు సంతకం పెట్టి చంద్రబాబు నాయుడు ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో, మోడీ ఫోటోతో ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చారు. మేనిఫెస్టోలో మోడీ ఫోటో మాయమైంది. మోడీ ఫోటో మాయమైంది ఏంటయ్యా అంటే, మా మేనిఫెస్టోకి భారతీయ జనతా పార్టీ ఆర్థికపరమైనటువంటి ఒత్తాసు లేదు, వాళ్ళు మేము తూచి మేము ఈ హామీలు అమలు చేయాలంటే కనుక సంవత్సరానికి ఓ లక్షన్నర నుంచి రెండు లక్షల కోట్లు కావాలి కాబట్టి మా వల్ల కాదు, మేము ఇంత మోసం చేయలేం, మోసం చేయగలం కానీ దేశాన్ని ఇంత చంద్రబాబు అంత దగా మోసం చేయలేమని చెప్పని భారతీయ జనతా పార్టీ తప్పుకుందని చెప్పి చెప్పారు. ఇవాళ ఇవాళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా ఒక పదిహేను పదహారు పేపర్లు వచ్చవుతున్నాయి, వార్తా పేపర్లు. ఈ న్యూస్ పేపర్లు పదిహేను పదహారు వచ్చైతే సుమారుగా ఒక తొమ్మిది పది పేపర్లో కోట్లు కోట్లు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. సరే, డబ్బులు ఉన్నాయి, పాపపు సొమ్ము ఉంది, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటాం, తప్పేం లేదు. ఈ అడ్వర్టైజ్మెంట్లో చూడండి, పవన్ కళ్యాణ్ మాయం, కూటమన్నావు, చంద్రబాబు నాయుడు, మోడీ, పవన్ కళ్యాణ్ అన్నారు, మూడు ఫోటోలు వేశారు, ఇంటింటికి సంతకం పెట్టి సూపర్ సిక్స్ అన్నారు, మేనిఫెస్టో అన్నారు, మేనిఫెస్టోలో మోడీ మాయమయ్యాడు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ అయ్యాడు. ఇవాళ ఎన్నికలు దగ్గర పడుతున్న కొందికి పవన్ కళ్యాణ్ మాయం, చంద్రబాబు నాయుడు ఫోటో ఒకటే. ఇవాళ అదొకటే కాకుండా ఇవాళ ఒక్కొక్కటిగా అంటే ఫోటోలు మాయమైనవి చూస్తున్నాం కదా మనం. మేనిఫెస్టోలో మోడీ మాయం, అంతకుముందు సూపర్ సిక్స్లో మోడీ ఉన్నాడు ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చినప్పుడు, ఇందులో మోడీ మాయం, ఇందులో పవన్ కళ్యాణ్ కూడా మాయం. ఈ మాయాల సంగతి ఇప్పుడు ఫోటోలు మాయమైనవి అనుకుంటున్నాం మనం, ఫోటోలే కాదు, చంద్రబాబు నాయుడు హామీలు కూడా మాయమైపోతున్నాయి. ఇంటింటికి సూపర్ సిక్స్ పేరుతో ఊదరగొట్టారు, డబ్బా కబుర్లు చెప్పారు. ఏం చెప్పారు? పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తాం, పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామన్నారు. పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తారు, నాలుగు వేలు ఏది నీ పెన్షన్ నాలుగు వేల రూపాయలు? ఆంధ్రజ్యోతి ఇంటింటికి ఊదరగొట్టారు నాలుగు వేలు పెన్షన్ సూపర్ సిక్స్ అని చెప్పని. ఈ సిక్స్లో పెన్షన్ ఎత్తేసారు, సూపర్ సిక్స్లో పెన్షన్ ఎత్తేసారు, పెన్షన్ మాయమైపోయింది. మోడీ ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటోలే కాదు, హామీలు కూడా మాయమైపోతున్నాయి. హామీలు కూడా మాయమైపోయిన పరిస్థితి, వాగ్దానాలు మాయమైపోయినటువంటి పరిస్థితి. అంటే ఎన్నికల దగ్గర పడుతున్న కొందికి నాలుగు వేల రూపాయల పెన్షన్ను టోన్ డౌన్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ముందేమో ఉదరగొట్టారు నాలుగు వేల రూపాయల పెన్షన్, నాలుగు వేల రూపాయల పెన్షన్, నాలుగు వేల రూపాయల పెన్షన్ చంద్రబాబు వస్తే. మేనిఫెస్టోలో నాలుగు వేల పెన్షన్ని మొదటి పేజీ నుంచి చివరి పేజీకి వెళ్ళిపోయింది. మేనిఫెస్టోలో నా సూపర్ సిక్స్లోంచి చివరి పేజీలోకి వెళ్ళిపోయింది. ఎన్నో పేజీ చూడండి, నాలుగో పేజీ ఐదో పేజీలోకి వెళ్ళిపోయింది. ఇవాళ దీంట్లో అసలు లేకుండా పోయింది, నాలుగు వేల రూపాయలు పెన్షన్ లేదు. చంద్రబాబు నాయుడుతో అంటే ఎంత దగాకోరు చంద్రబాబు నాయుడు అంటే ఫోటోలు మాయమైపోతాయి, మోడీ ఫోటో వెళ్ళిపోద్ది, పవన్ కళ్యాణ్ ఇద్దరే ఉంటాయి. చివరికి ఇప్పుడు మోడీ లేదు, పవన్ కళ్యాణ్ లేదు, చంద్రబాబు ఫోటో ఒకటే. ఇది కూటమి తంతు. ఇవాళ అప్పుడే మోసం మొదలైపోయింది. ఎన్నికలు ఇంకా ఓట్లు ఇంకా అవ్వలేదు, అంతకితం వరకు చంద్రబాబు నాయుడు ఓట్లు అయిన తర్వాత మోసం మొదలయ్యేది, కానీ ఇవాళ ఓట్లు అవ్వకుండానే మోసం మొదలైపోయింది. సూపర్ సిక్స్లోంచి పెన్షన్ మాయమైంది, అలాగే మేనిఫెస్టోలో చివరికి వెళ్ళిపోయింది. ఇవాళ ఈ దీంట్లో సూపర్ సిక్స్లో పెన్షన్ లేకుండా పోయింది. ఇదొక్కటే తంతు కాదు, చంద్రబాబు నాయుడిని మనం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు ఒక మేనిఫెస్టో ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. ఆ మేనిఫెస్టోలో కేజీ బియ్యం రెండు రూపాయలు, రెండు రూపాయలకి కేజీ బియ్యం, రైతుకి యాభై రూపాయలకి హార్స్ పవర్కి వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ ఇస్తాం, మద్యపాన నిషేధం అని చెప్పని ఎన్టీ రామారావు గారు తొంభై నాలుగు మేనిఫెస్టోలో పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారిని కుట్రలతో, కుయుక్తులతో, వంచనతో ఎన్టీ రామారావు గారిని కసాకసా వెన్నుపోటు పొడిచి రాజకీయంగా ఆయన్ని కుర్చీలోంచి కాళ్ళు పట్టుకుని కిందకు లాగి ఎగిరి ఆ కుర్చీలో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు రెండు రూపాయల కేజీ బియ్యాన్ని తొంభై నాలుగు టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు మేనిఫెస్టోలో ఉన్నటువంటి రెండు రూపాయల కేజీ బియ్యాన్ని తప్పని ఐదున్నర చేశాడు, ఐదు యాభై పైసలు చేశాడు. వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లో హార్స్ పవర్కి యాభై రూపాయలు ఉన్నదాన్ని హార్స్ పవర్కి ఆరు వందల యాభై చేశాడు. మద్యపాన నిషేధాన్ని, రామారావు పెట్టినటువంటి మద్యపాన నిషేధాన్ని ఎత్తేశాడు. అంటే తొంభై నాలుగు నుంచే మేనిఫెస్టోలో విషయాలు ఎత్తేయటం, మేనిఫెస్టోని గాల్లో కలిపేయటం, ప్రజల్ని మోసం చేయటం, దగా చేయటం. అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేనిఫెస్టో వాగ్దానాలు. ఈ తొంభై తొమ్మిది మేనిఫెస్టోలో చూసుకుంటే అసలు మామూలుగా అందులో కూడా పాతిక లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు ఇవ్వకపోతే పరిశ్రమ, కుటీర పరిశ్రమలు పెట్టుకుంటానికి ఆర్థిక సహాయం చేస్తాను. నేను చెప్పట్లే, ఇవన్నీ దీంట్లోనే ఉన్నాయి. అలాగే